చందమామ కృష్ణావతారం 11వ భాగం, కంసుని వధ. ఆయుధాగారపు భటులు వచ్చి తన విల్లు విరిగిందని చెప్పగానే కంసుడికి తన వీపే విరిగినట్లయింది. అతను పుట్టుడు విచారంతో లేచి ఉత్సవానికి చేసిన ఏర్పాట్లు చూడబోయాడు. ఒక అందమైన రంగస్థలం ఏర్పాటు చేసి రాజు, మంత్రులు, పైనుండి వచ్చే రాజులు, రాజబంధువులు, భృత్యులు, పౌరులు, విలాసినులు కూర్చోవటానికి వేరువేరు స్థలాలు నిర్మించి వాటికి మెట్లు అమర్చారు. అంతటా కనుల పండువైన శిల్పాలు, తెరలు, తోరణాలు ఉన్నాయి. అంతటా అలంకార వస్తువులు, పూలు, ధూపాలు ఏర్పాటై ఉన్నాయి. వీటన్నింటినీ పరీక్షించి పనివాళ్లకు అవసరమైన పనులు చెప్పి కంసుడు తన అంతఃపురానికి తిరిగి వచ్చి చాణూర ముష్టికులు అనే ఇద్దరు మల్లులను పిలిపించి వాళ్లతో, ప్రపంచంలో మీ సాటి మల్లులు లేరు. బలరాముడు, కృష్ణుడు అనే ఇద్దరు కుర్ర కొంకలు ఇప్పటిదాకా అడవిలో తిరిగిన వాళ్ళు. వాళ్లకు ధైర్యము, ప్రతాపము, శౌర్యము ఏ కోసానా లేవు. వాళ్ళు మీతో తలపడినప్పుడు మీరు వాళ్లతో చాలాసేపు పెట్టుకోక ఒక్క దెబ్బన చంపేసినట్లయితే నాకు చాలా మేలు కలుగుతుంది అన్నాడు. రాజు ఈ విధంగా అడిగినందుకు సంతోషించి మల్లులు, మాకు ఇంతగా చెప్పాలా మహారాజా? ఆ కుర్రవాళ్లు చిక్కగానే నలిపేస్తాం. మా సంగతి తమరు ఎరుగరా? ఇది మాకు ఒక పనా అని చెప్పి పెద్దగా మల్లలు చెరిచి బొబ్బలు పెట్టి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. తర్వాత కంసుడు మహామాత్రుడు అనే మావటివాణ్ణి పిలిపించి, నువ్వు నాకు చాలా ఆప్తుడివి, నీతో ఇప్పుడు ముఖ్యమైన పని పడింది. వసుదేవుని కొడుకులు మహా చెడ్డవాళ్లు, బలవంతులు. వాళ్ళు ఇక్కడకు వచ్చి ఉన్నారు. ముందుగానే వేకువ వేళ నువ్వు కువలయాపేడాన్ని తీసుకుని రాజభవన ద్వారం దగ్గర సిద్ధంగా ఉండి వాళ్ళు అక్కడకు రాగానే వాళ్ల మీదకు దాన్ని ఉసిగొల్పు. కువలయాపేడం వాళ్ల నిద్రని క్షణంలో పీనుగులను చేసేస్తుంది అన్నాడు. మరునాడు తెల్లవారింది. రాజశాసనం ప్రకారం అందరూ వచ్చి రంగస్థలాన ఎవరెవరి స్థానాలలో వాళ్ళు కూర్చుని బలరామకృష్ణుల రాక కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. కంసుడు చాలా ఎత్తున బంగారు సింహాసనం మీద తెల్ల బట్టలు, ముత్యాలతో కూడిన ఆభరణాలు ధరించి, తెల్లని గొడుగు వింజామరలు వేయించుకుని, తెల్లని బట్టలు కట్టిన విలాసినులతో సహా చంద్రుడిలాగా ప్రకాశిస్తున్నాడు. చాణూర ముష్టికులు మదించిన ఏనుగులలాగా ఎంతో గంభీరంగా ఉత్సవరంగం ప్రవేశించి కంసుడికి ఎదురుగా నిలబడ్డారు.
మహామాత్రుడు రాజుగారి ఏనుగైన కువలయాపీడాన్ని ఎక్కివచ్చి ద్వారం వద్ద నిలిపి బలరామకృష్ణుల రాక కోసం ఎదురు చూస్తున్నాడు. కొంచెం సేపటికి బలరామకృష్ణులు ద్వారం వద్దకు వచ్చారు. వాళ్లను అందరూ అమితాశ్చర్యంతో చూశారు. వాళ్ళు ఎంతో నిశ్చింతగానూ నిర్వికారంగానూ ఉన్నట్లు కనపడ్డారు. వాళ్ళు ద్వారం వద్ద కనిపించగానే వాద్యాల మోత, ప్రేక్షకుల హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. ఆ కోలాహలం మధ్య మహామాత్రుడు కువలయాపీడాన్ని వాళ్ల మీదకు విసుగుల్పాడు. అది గమనించిన కృష్ణుడు బలరాముడికేసి నవ్వుతూ, కంసుడు మనని చంపించటానికి ఒక ఏనుగు గున్నను సిద్ధం చేశాడు. పాపం తాను మృత్యువు కోరలనందు ఉన్న సంగతి ఎరగడు. నువ్వు నన్ను గమనిస్తూ ఉండు అని ముందుకు నడిచాడు. పెద్ద పెద్ద దంతాలు, భయంకరమైన తొండము ఎత్తి భూమి అదిరేలాగా అడుగులు వేస్తూ కువలయాపీడమనే ఆ ఏనుగు మహారౌద్రంగా కృష్ణుడిపైకి వచ్చింది. కృష్ణుడు దానితో యుద్ధం చేసే మెష మీద తన బలం అందరికీ చూపుదామని, కాసేపు వినోదం పొందుదామని ముందు ఏనుగును దాని తొండంతో తన రొమ్ము మీద కొట్టనిచ్చాడు. తర్వాత ఎగిరి దాని దంతాలపైన కాళ్ళు పెట్టి నిలబడి ఎడమ కాలితో దాని కుంభస్థలాన్ని బలంగా తన్ని దాని వీపు మీదకు వెళ్ళి అది వెనక్కు చాచిన తొండాన్ని పట్టుకుని క్రిందకు దూకి పిడికిటితో దాని డొక్కల్లో పొడిచాడు. ఏనుగు వెనక్కు తిరిగేసరికి దాని కాళ్ల సందుగా వెనక్కు వెళ్ళి దాని తోక పట్టుకుని గుండ్రంగా తిప్పాడు. ఏనుగు చేసేది లేక కిందపడి వెంటనే లేచి అమిత రోషంతో అతనిపైన తొండంతో బాదింది, దంతాలతో పొడిచింది. కృష్ణుడు ఇక దాన్ని చంపడానికి నిశ్చయించి ఎగిరి కాలితో దాని ముఖం మీద తన్ని దాని దంతం ఒకటి బలంగా పెరికి దానితోనే ఏనుగు తలను బద్దలు కొట్టనారంభించాడు. త్వరలోనే కువలయాపీడం నేలకూలి ప్రాణాలు విడిచింది. దానితో పాటు కింద కూలిన మావటివాడి తల దాని దంతంతోనే పగలగొట్టి కృష్ణుడు వాణ్ణి కూడా చంపేశాడు. ఏనుగు చేసిన గాయాల నుండి రక్తధారలు కారుతూ చేతిలో దాని దంతం పట్టుకుని మహాభయంకరాకారంతో సభలో ప్రవేశించిన కృష్ణుణ్ణి చూసి కంసుడు అమిత క్రోధంతో చాణూరుడికేసి చూసి కృష్ణుడితో మల్ల యుద్ధం చెయ్యమని ఆజ్ఞాపించాడు. అలాగే ముష్టికుండి బలరాముడితో యుద్ధం సాగించమన్నాడు. చాణూర ముష్టికులు ఆంధ్రులు, దిగ్గజాలను పోలిన వాళ్ళు, ప్రపంచంలో తమకు చాలిన వాళ్లు లేరన్న గర్వాతిశయం కలవారు. చాణూరుడు కృష్ణుణ్ణి సమీపించి వెటకారంతో కూడిన కోపంతో, గోవులను కాస్తూ పిల్లలను భయపెట్టి గొప్ప ఖ్యాతి సంపాదించావు, కానీ ఇవాళ నా పాలపడ్డావు, తప్పించుకోలేవు. మహారాజు మెచ్చుకునేటట్లుగా నిన్ను ఇప్పుడే యమకింకరులకు అప్పగిస్తాను అన్నాడు. కృష్ణుడు చాణూరుడితో తాపీగా, కంసుడు నీ మీద చాలా ఆశలు పెట్టుకుని ఉన్నాడు, అందుచేత నీ బలమంతా చూపించు, వ్యర్థాలాపాలతో ఏమవుతుంది అంటూ మల్ల తెరిచాడు.
చాణూరుడు కృష్ణుడిపైకి కలయబడ్డాడు. సభలో ఉన్న యాదవులు కృష్ణుణ్ణి గురించి భయపడ్డారు. కొండంత చాణూరుడికి పిల్లవాడు కృష్ణుడికి మల్లయుద్ధమేమిటి అన్యాయం? ఇక్కడ ఉండే పెద్దలకు ఆ మాత్రం జ్ఞానం లేదా? అదీగాక మల్లయుద్ధం చేసే పద్ధతి ఇది కానే కాదు. మల్లులతో యుద్ధం చేసేవారికి సహాయకులు వెంట ఉండి అలసినప్పుడు శైత్యాది ఉపచారాలు చెయ్యాలి. మోటు బలానికి నేర్పరితనానికి తేడా గమనించాలి. అవసరమైనప్పుడు యుద్ధం ఆపాలి. ఇది వినోదం కానీ విరోధుల మధ్య కోట్లాట మాత్రం కాదే. అయినంత మట్టుకు చాలు. రాజుగారు ఇద్దరినీ తగిన విధంగా సత్కరించి యుద్ధం ఆపు చేయటం మంచిది అని యాదవులు తమలో తాము అనుకోసాగారు. ఆ మాటలు విని కృష్ణుడు వాళ్లతో, నన్ను ఇలాగే పోట్లాడనివ్వండి. మనోబలము, పరాక్రమము, ఓపిక, ఉత్సాహము, జయము ప్రదర్శించే యోధుడికి ఒడ్డు పొడుగు వయసుతో ఏం పని? నేను పగబట్టి వీణ్ణి చంపాలనే ఉద్దేశంతోనే ఉన్నాను. మిమ్మల్ని మెప్పిస్తాను. మీరు అది ఇది అనక చూస్తూ ఉండండి. ఈ చాణూరుడు కరూస దేశంలో పుట్టినవాడు. ఎందరో మల్లులను హతమార్చిన వీణ్ణి ఇప్పుడే పడగొట్టి గొప్ప కీర్తి సంపాదిస్తాను అని చాణూరుడితో మల్లయుద్ధం ప్రారంభించాడు. ఆ యుద్ధంలో ఆరితేరిన చాణూరుణ్ణి మించిన నేర్పు కృష్ణుడు చూపాడు. ఒకళ్ళనొకళ్ళు వంచుతూ, తోస్తూ, వంగుతూ, ఎగురుతూ, ఒదుగుతూ, పక్కకు తొలగుతూ చాలా అద్భుతంగా వాళ్ళు యుద్ధం చేశారు. వీపుకు వీపు, తలకు తల తగిలినప్పుడు ఒకళ్ళనొకళ్ళు గుద్దుకున్నప్పుడు గొప్ప ధ్వనులు పుట్టాయి. ఒకరినొకరు చేతులతోనూ కాళ్లతోనూ తన్నుకుంటూ, దంతాలతోనూ గోళ్లతోనూ రక్కుకుంటూ పోరాడుతూ ఉంటే చూసేవాళ్లకు అతి భయంకరంగా ఉన్నది. మొత్తం మీద అన్ని రకాల పట్లలోనూ కృష్ణుడు నేర్పే హెచ్చుగా కనపడి సభికులు హర్షధ్వానాలు చేస్తే కంసుడు కోపంగా ఆపండి అన్నట్లు చేత్తో సంజ్ఞ చేశాడు. కృష్ణుడు కొంతసేపు తన చాకచక్యం ప్రదర్శించి చాణూరుడి పని తేల్చియ నిశ్చయించాడు. చాణూరుడి పని కూడా చాలా వరకు అయిపోయింది. దుర్బలుడైపోతున్న ఆ మల్లుడు పైన కృష్ణుడు ఒక్క పెట్టున లంఘించి వాడి నడి తల మీద పిడికిలితో ఒక్క పోటు పొడిచి ఎగిరి మోకాలితో వాడి గుండెలో ఒక్క తాపు తన్నాడు. ఆ దెబ్బతో చాణూరుడు గుడ్లు వెళ్లబెట్టి నోట నెత్తురు కక్కుతూ కింద పడి ప్రాణాలు వదిలాడు. కృష్ణుడు చాణూరుణ్ణి చంపేలోపునే బలరాముడు ముష్టికుణ్ణి హతమార్చేశాడు. మల్లులిద్దరినీ కడతీర్చి బలరామ కృష్ణులు రంగస్థలాన విజయులై నిలబడ్డారు. వాళ్లు కంసుడి కేసి చూసిన చూపు, కంసుని ముఖంలో కనిపించిన క్రౌర్యము చూసి నందగోపుడు మొదలైన గోపకులందరూ భయంతో వణుకుతూ ఎక్కడి వాళ్ళు అక్కడ కుక్కిన పేనుల్లాగా ఉండిపోయారు.
తాను కనిపారేసిన కొడుకు చాణూరుడి చేతిలో ఏమైపోతాడో, ఇంతకాలానికి కనపడి అంతలోనే ప్రాణాలు విడుస్తాడేమోనని తల్లడిల్లిన దేవకీదేవి చాణూరుణ్ణి చంపిన తన కొడుకు దర్పం చూసి ఆనందాశ్రువులు రాల్చింది. వసుదేవుడి ఆనందానికి కూడా మేరలేదు. కంసుడికి మాత్రం ముఖాన చెమటలు పోస్తున్నాయి. దురాగ్రహంతో శరీరమంతా కంపిస్తున్నది. ఊపిరి భారంగా తీస్తున్నాడు. ఎర్రటి కళ్ళ నుండి నిప్పులు కక్కేవాడిలాగా చూస్తూ అతను నాలుగో వైపులా చూసి తన నౌకర్లను పిలిచి, ఈ కుర్రవాళ్లను ఇద్దరినీ తీసుకుపోయి నగరం దాటించి పంపేయండి. నందగోపుణ్ణి పట్టుకుని సంకెళ్లతో బంధించండి. మిగిలిన గోపకులనందరినీ శిరచ్ఛేదం చెయ్యండి. నా రాజ్యంలో గోపకుడన్నవాడు కనిపిస్తే దొంగలను శిక్షించినట్లు శిక్షించండి. వాళ్ళ సొత్తు తీసేసుకోండి. కుటిలుడైన వసుదేవుడికి క్రూరమైన శిక్ష ఇవ్వండి అని ఆజ్ఞాపించాడు. ఈ మాటలు విని ఎక్కడి వాళ్ళు అక్కడ కొయ్యబారిపోయారు. మళ్లీ పట్టరాని శోకం ముంచుకొచ్చి దేవకీదేవి మూర్ఛపోయింది. కృష్ణుడు తన తల్లిదండ్రుల దైన్యము, బంధువర్గం పడే బాధ, సభలో ఉన్న వాళ్ల అసహాయ స్థితి చూసి ఆగ్రహావేశం చెందాడు. అతను ఊహించరాని వేగంతో సింహాసనం మీద కంసుడు ఉన్న చోటికి మెట్లెక్కి వచ్చాడు. సభలో వాళ్లకు కృష్ణుడు ఎక్కి రావటం కనిపించనేలేదు. ఒక్క క్షణం రంగస్థలంలో ఉన్నాడు, మరుక్షణం అతను కంసుడి వద్ద ఉన్నాడు. మరుక్షణం అతను కంసుడి కిరీటాన్ని తన్నేశాడు. దాని మణులు రాలాయి. కంసుణ్ణి జుట్టు పట్టుకుని తల వంచి తల అంతటా పిడికిలితో తెగ పొడిచాడు. మోకాలితో గుండెల్లో పొడిచాడు. కంసుడు ఏమీ చెయ్యలేకపోయాడు. అతని మెడలో హారాలు తెగిపోయాయి. చెవిలో పెట్టుకున్న పూలు రాలాయి. బట్ట ఊడిపోయింది. ముక్కున చెవుల నోట రక్తం చిమ్మేలాగా, కనుగుడ్లు వెళ్ళుకొచ్చేలాగా కంసుణ్ణి కృష్ణుడు పైనుండి కిందకు తోసి చేత్తో నెట్టాడు. ఆ తోపుతో కంసుని శవం రంగద్వారాన పరిఘ ఆకారంలో పడిపోయింది. ఇదే సమయంలో బలరాముడు కంసుడి తమ్ముడైన సునాముడు అనేవాడిపైన సింహంలాగా లంఘించి వాణ్ణి హతమార్చేశాడు. కృష్ణుడు కంసుణ్ణి చంపిన చేతులతోనే వసుదేవుని పాదాలు తాకి నమస్కరించాడు. వసుదేవుడు కృష్ణుణ్ణి గాఢంగా కౌగిలించుకుని ఆశీర్వదించాడు. తర్వాత కృష్ణుడు దేవకికి నమస్కరించాడు. ఆమె అతన్ని కౌగిలించుకుని తల వాసన చూసింది. తర్వాత కృష్ణుడు ఉగ్రసేనుడికి పెద్దలకు మొక్కి వాళ్ళ దీవెనలు పొంది అందరినీ వెళ్ళిపోమ్మని చెప్పి తాను బలరాముడితో సహా తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయాడు. స్వస్తి.